కాకికి రోజు అన్నం పెడుతూ ఉన్నారా? అయితే ఇదే జరుగుతుంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రోజు కాకికి అన్నం పెడితే ఇంట్లో ఎవరో ఒకరు మృత్యు పాలవుతారని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలాగే తెలిసి తెలియక కొందరు చెప్పే మాటలు విని ఇప్పటివరకు మనం కాకికి ఆహారం పెట్టినా ఇక మీదట పెట్టడం మానేస్తూ ఉంటాము. కానీ ఇదంతా అపోహ మాత్రమేనండి. కాకికి అన్నం పెట్టడం ద్వారా మన వంశం అనేది అభివృద్ధి చెందుతుంది. ఎందుకో తెలుసా? కొన్ని కొన్ని ముఖ్యమైన రోజుల్లో మనం కాకికి అందించే ఆహారం మన పితృదేవతలకు చెందుతూ ఉంటుంది. ఆ ఏ రోజులు ఏమిటో మనకు తెలియకపోయినా మనం రోజు ఆహారం పెట్టడం ద్వారా ఆ ఆహారం పితృదేవతలకు అంది వారి యొక్క ఆశీర్వాదాలు మనకు లభించి మన వంశం అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అలాగే మనం ఒక కాకికి అందించే ఆహారాన్ని అది మరికొన్ని కాకులతో కలిసి షేర్ చేసుకుని తింటుంది. ఇక మనం మనుషులం కదండి, పశువులకు పక్షులకు ఆహారాన్ని నీటిని అందిస్తే ఎటువంటి పాపము అనేది కలుగదు.